ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే ఈ గురువుగారు అంజన వేసి మీ సమస్య ఏదైనా సరే 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవక శక్తి కలిగినటువంటి గురువుగారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిషం చెప్తారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9908224144. మీ సమస్య ఏదైనా కావచ్చు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుష వశీకరణ 100% చేయబడును. ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారందరూ వారి సమస్యలు తొలగిపోయి ఇప్పుడు ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటున్నారు ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీకు ఇష్టమైన వ్యక్తి నిన్న రాత్రి నీ గురించి ఈ విధంగా ఆలోచిస్తున్నారు. వారి ఆలోచనలు ఏమిటి, వారి మనసులో ఏముంది అన్నీ కూడా చెబుతాను తల్లి. నా మీద భక్తితోటి నమ్మకంతో ఏడుకొండల స్వామిని తాకు తల్లి అని అయితే మన బాబాగారు మన అందరి కోసం ఏదో తెలియని సందేశం అయితే తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, తమ్మునేలు చూశారు కదండి. మీరైతే ఏడుకొండల స్వామిని తాకండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. అందరికీ కనెక్ట్ అవ్వాలి అని రూల్ అయితే లేదు. కనెక్ట్ అయిన వారు తీసుకోండి, లేదంటే బాబాగారి సందేశంలో భావించండి. మీకు ఇష్టమైన వ్యక్తి ఆలోచనలు ఎలా ఉన్నాయి, నిన్న రాత్రి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వారి మనసులో ఏముంది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. మీ నుండి ఎవరైతే దూరమయ్యారో ఆ వ్యక్తి ఆలోచనలు నిన్న రాత్రి ఇలా ఉన్నాయండి. మీతో ఉన్నంతకాలం ఆ వ్యక్తి చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నారండి. మీరు చూపించిన ప్రేమ, అభిమానం, ప్రియారిటీ వీటి వల్ల ఆ వ్యక్తి ఎంతో సంతోషంగా ఉన్నారు. కాకపోతే ప్రజెంట్ మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో, ఏ సిచ్యువేషన్ అయితే మీరు విడిపోవటానికి కారణమయ్యిందో ఆ సిచ్యువేషన్ అయితే వారికి బాగా గుర్తుకు వస్తుందండి. ఆ వ్యక్తి అయితే ఇలా అనుకుంటున్నారు, ఇంత సాఫీగా సాగుతున్న మా లైఫ్లో ఈ సిచ్యువేషన్ జరగటం వలన నాకు ఇష్టమైన వ్యక్తిని వదిలేసి వచ్చేసాను కదా, నేను చాలా పెద్ద పొరపాటు చేశాను, తన వాల్యూ అనేది ఇప్పుడు నాకు అర్థమవుతుంది అని అయితే వారు అనుకుంటున్నారండి. మీ మీద అయితే మంచి అభిప్రాయం ఉందండి. మీరు చాలా మంచి పర్సను అని, మీరు ఫ్యామిలీని బాగా అర్థం చేసుకుంటారు అని, ఎవరినైనా సరే అర్థం చేసుకోవటం కానీ, ప్రేమను చూపించటం కానీ, అలాగే అందరితోనూ కలివిడిగా ఉంటారు, మీది చాలా మంచి మనసు అని అయితే వారు అనుకుంటున్నారండి.
మీరు చూపించిన ప్రేమని, మీరు చూపించిన ఇష్టాన్ని అంతా కూడా వారు గుర్తు చేసుకుంటున్నారు. కాకపోతే వారే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. విడిపోవటానికి ఏదో ఒక కారణమైతే ఉంటుంది కదండి. ఆ కారణం వల్ల అయితే వారు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. దాన్ని ఒక టాక్సిక్ లాగా భావిస్తున్నారండి. మీ నుండి దూరం అయ్యాక ఆ వ్యక్తి ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయారండి. విపరీతమైన కోపం వచ్చేయటం, వేరే విపరీతమైన అలవాట్లు చేసేసుకోవటం, మీ మీద ప్రేమతోటి ఈ విధంగా అయితే మారిపోయారండి. వారికైతే మీ మీద చాలా ఇష్టం, చాలా ప్రేమ అయితే ఉందండి. వారైతే ఇలా అనుకుంటున్నారండి, మీతో మాట్లాడాలి, ఎలాగైనా సరే మీతో కలిసి ఉండాలి, మునుపట్లా మీతో కలిసి సంతోషంగా ఉండాలి అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారండి. అలాగే మీతో న్యూ బిగినింగ్ చేయాలి, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీ లైఫ్లోకి రావాలి, మిమ్మల్ని ఒప్పించాలి అని అనుకుంటున్నారండి. ఇవన్నీ కూడా వారికి తెలుసండి. వారైతే ఏదో కారణం వల్ల మిమ్మల్ని మోసం చేసి వదిలేసి వెళ్ళిపోయారు. మీరు చూపించిన ప్రేమని కానీ, ప్రియారిటీని కానీ, విలువని కానీ ఏదీ కూడా గుర్తించకుండా, విలువ ఇవ్వకుండా వారే మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయాను అని అయితే వారు అనుకుంటున్నారండి. మీ ఇద్దరూ విడిపోవటానికి ఏ కారణమైతే అడ్డం వచ్చిందో అదంతా కూడా అంతమైపోయి మళ్ళీ ఆ వ్యక్తి మీ లైఫ్లోకి తిరిగి రావాలి అని అయితే వారు ఆలోచిస్తున్నారండి. అసలు ఎలా మీ లైఫ్లోకి రావాలి, ఏం చెయ్యాలి, నేనే వారిని మోసం చేసి వచ్చేసాను కదా, ఇప్పుడు నేను వెళ్తే తను ఒప్పుకుంటుందా లేదా, నేను చేసిన మోసాన్ని గుర్తు చేసుకుని నా మీద కోపంగా ఉంటుందా, ఇవన్నీ కూడా గుర్తు చేసుకుని ఆ వ్యక్తి ఆలోచిస్తూ చాలా అంటే చాలా భయపడుతున్నారండి. ఇప్పటి వరకు జరిగిందంతా కూడా ముగిసిపోయి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని అయితే వారు ఆలోచిస్తున్నారండి. సో మీ ఇద్దరూ విడిపోవటానికి ఏ సిచ్యువేషన్ అయితే కారణమైందో దాని గురించి అయితే వారు ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. కేవలం ఈ సిచ్యువేషన్ వల్లే కదా నేను బయటికి వచ్చేసాను, ఇందులో ఆమె తప్పేమీ లేదు, తనతో ఉన్నంతకాలం నేను చాలా హ్యాపీగా ఉన్నాను, తను నన్ను చాలా బాగా చూసుకుంది, తను చాలా మంచి పర్సను, చాలా మంచి మనసున్న మనిషి, చాలా ప్రేమను చూపించింది, నేనే వదిలేసి వచ్చేసాను, నేనే తప్పు చేశాను, తప్పుడు నిర్ణయం తీసుకున్నాను అని అయితే వారు ఆలోచిస్తూ బాధపడుతున్నారండి. వారికైతే మీ మీద చాలా అంటే చాలా ప్రేమ ఉందండి. నిన్న రాత్రి అయితే వారికి మీరు చాలా చాలా గుర్తుకు వచ్చారు. కాబట్టి ఎలాగైనా సరే మీ వద్దకి రావాలి, మీతో కలిసి సంతోషంగా ఉండాలి అని అయితే వారు ప్లాన్ చేసుకుంటున్నారండి. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీ వద్దకు రావాలి అని అయితే వారు అనుకుంటున్నారు. వారే మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు కాబట్టి దాని గురించే ఆలోచిస్తున్నారండి. మీ పర్సన్కి అయితే మీ మీద చాలా ప్రేమ ఉందండి. వారే మిమ్మల్ని మీ ప్రేమని గుర్తించకుండా వెళ్ళిపోయాను అని అయితే ఫీల్ అవుతున్నారు. మీ ఇద్దరి మధ్య ఇప్పుడు ఏదైతే సిచ్యుయేషన్ ఉందో, అంటే నో కాంటాక్ట్ కావచ్చు, ఒకరిని ఒకరు అర్థం చేసుకోకపోవటం కావచ్చు, అపార్థాలు రావటం కావచ్చు, ఇవన్నీ కూడా ముగిసిపోయి ఇద్దరి మధ్య కూడా ప్రేమ కుదరాలి అని, అంటే మ్యారేజ్ అయిపోయిన వారైతే భార్యాభర్తల బంధం బలపడాలి అని, లేదంటే లవ్ చేసుకునేవారైతే ఇద్దరూ కలిసి వివాహం చేసుకుని జీవితాన్ని సంతోషంగా గడపాలి అని అయితే కోరుకుంటున్నారండి. వారైతే చాలా అంటే చాలా పశ్చాత్తాపడుతున్నారండి. ఎందుకంటే వారు మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళిపోయారు కాబట్టి ఎలాగైనా సరే మీ వద్దకు రావాలి అని, మీరు ఏ ప్రేమనైతే చూపించారో ఆ ప్రేమను మళ్ళీ పొందాలి అని ఆ వ్యక్తి బలంగా కోరుకుంటున్నారండి. ఆ పర్సన్కి మీరు గుర్తుకు వచ్చినప్పుడల్లా చాలా బాధపడుతున్నారు. అంటే ఆ వ్యక్తి మనసు ఎలా అయిపోయింది అంటే తన మనసంతా కూడా మీరే ఉన్నారండి. అంతా కూడా మీరే ఆ వ్యక్తికి సర్వస్వం. ఇంకెవరూ ఆ వ్యక్తికి కనిపించటం లేదు. తల్లి తండ్రుల మాట కూడా వినటం లేదు. మేము ఒప్పుకున్నాము, మీ ఇద్దరికీ వివాహం జరిపిస్తాము అని వారు చెప్పినా సరే ఆ వ్యక్తికి ఇంకా భయంగా ఉంది. పేరెంట్స్ ఒప్పుకున్నారు సరే, నా పర్సన్ ఒప్పుకుంటుందా లేదా అని ఆలోచించి భయపడి ఆందోళన పడుతున్నారండి. నిద్రాహారాలు కూడా మానేశారండి. ఆ వ్యక్తికైతే తెలుసండి మీరు చాలా మంచి పర్సను అని, మీరు బాగా చూసుకుంటారు అని, ఫ్యామిలీని బాగా నడపగలరు అని. ఆ వ్యక్తి అయితే మీ గురించి ఆలోచిస్తున్నారండి. కొన్ని కారణాల వల్ల అయితే మీ ఇద్దరూ విడిపోవడం జరిగింది. ఆ పర్సన్ అయితే తన తప్పు తాను తెలుసుకున్నారండి. ఎంత మంచి వాళ్ళైనా సరే ఒక్కొక్కసారి పొరపాట్లు జరుగుతూ ఉంటాయండి. తెలుసో తెలియకో చిన్న చిన్న తప్పులు జరుగుతూ ఉంటాయి. అలాగే ఎవరైనా ఏదైనా చెప్పినా సరే విని నమ్మేస్తూ ఉంటారు. ఏదో ఒక కారణం చేతైతే మీరు విడిపోయారు కదండి. ఆ కారణం ఇక్కడితో ఎండ్ అయిపోవాలి అని, మీతో కలిసి జీవితాంతం సంతోషంగా ఉండాలి అని, మీతో వివాహం జరగాలి అని, బంధాన్ని బలపరుచుకోవాలి అని ఆ వ్యక్తి ఎంతగానో అనుకుని సంతోషపడుతున్నారండి.
మీకు కూడా ఆ వ్యక్తి అంటే ఎలాగో ఇష్టం కాబట్టి.
మీరు వారి పట్ల పాజిటివ్గా ఉన్నట్లు, ఒప్పుకున్నట్లు వారికి తెలియచేశారు అంటే వారి తప్పును మీరు క్షమించినట్లు వారికి తెలియచేస్తే తప్పకుండా ఆ వ్యక్తి అయితే అతి తొందరగా మీ దగ్గరికి వచ్చేస్తారండి. మిమ్మల్ని అస్సలు మర్చిపోలేకపోతున్నారండి. ఎందుకంటే మీరు చెడ్డవారైతే ఒకవేళ మర్చిపోదురేమో, కానీ మీరు చాలా మంచివారు. ఎందుకంటే మీరు ఫ్యామిలీకి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇస్తారు, సాంప్రదాయకంగా ఉంటారు. మీరైతే ఆ వ్యక్తిని నిజాయితీగా ప్రేమించారు, ఎంతగానో విలువనిచ్చారు. కానీ ఆ వ్యక్తి అయితే మీ ప్రేమని గుర్తించలేకపోయారు. కానీ ఎప్పుడైతే మీ నుండి దూరమయ్యారో మీ ప్రేమ, మీ విలువ అనేది ఇప్పుడు ఆ వ్యక్తికి అర్థమైందండి, తెలిసి వచ్చింది. అంతే కదండి, దగ్గరగా ఉన్నంతసేపు ఎటువంటి విలువలు తెలియవు, దూరమైనప్పుడే విలువ అనేది తెలుస్తుందండి. ఇప్పుడైతే ఆ వ్యక్తి మీ గురించి తెలుసుకున్నారు. ఆ వ్యక్తి అయితే మీ గురించి చాలా మంచిగా ఆలోచిస్తున్నారు. మీరు కూడా ఆ వ్యక్తి పట్ల మంచిగా ఉండండి, మంచి ఆలోచనలు చేయండి.
వీలు కుదిరితే మీరు ఒక అడుగు ముందుకు వేయండి. మనకి నచ్చిన వాళ్ళ కోసం మనం ఒక అడుగు ముందుకు వేయటంలో ఏమాత్రం తప్పులేదండి. అలా చేశాము అంటే మన జీవితం సంతోషంగా ఉంటుంది. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. కనెక్ట్ అయిన వారు తీసుకోండి, లేదంటే బాబాగారి సందేశంలా భావించండి. అలాగే ఈ సందేశం అనేది మగవారికి ఆడవారికి కూడా వర్తిస్తుందండి. కొంతమంది అనుకుంటున్నారు కేవలం ఇది ఆడవారి కోసమే అని, కాదండి, మగవారు కూడా చూడవచ్చు. ఎవరైనా సరే బాధలో ఉంటే గనక ఇటువంటి సందేశాలు వినటం వలన కొంచెం మనశ్శాంతి అనేది కలుగుతుందండి. బాబా అందుకనే మనకి సంతోషాన్ని మనశ్శాంతిని ఇవ్వాలి అని ఇటువంటి సందేశాలు మన వరకు వచ్చేలా చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.